ప్రపంచానికి చాటి చెప్పినటువంటి రసజ్ఞ శేఖరుడు శ్రీకృష్ణదేవరాయ సార్వభౌముల వారు. శ్రీ వక్షోజ కురంగనాభము ఎదపై చెన్నొంద విశ్వంభరాదేవిన్ తత్కమలా సమీపమున ప్రీతిని నిల్పినాడో అనంగా వందారు సనందనాది నిజభక్త శ్రేణికిందోచు రాజీవాక్షుండు కృతార్థుజేయు శుభదృష్టిన్ కృష్ణరాయాధిపున్. ఉల్లమునందున కటికమోనుట మీ కులమందు గంటిమి అంచల్లన మేలవాడు అచలాత్మజమాటకు లేతనవ్వు సంధిల్ల కిరీటి పాశుపద దివ్య శరాఢ్యునిజేయు శాంబరీభిల్లుడు కృష్ణరాయలకు అభీష్ట శుభ ప్రతిపాదిగావుతన్. నాలుగు మోములన్ నిగమనాదములుప్పతిలన్ ప్రచండ వాతూల హతింజనించు రొదతోడి గుహావళినుప్పు మేరువున్బోలి పయోజపీఠి మునిముఖ్యులు గొల్వగా వాడిగూడి పేరోలగమున్న ధాత విభవోజ్వలుజేయుత కృష్ణరాయనిన్. సృష్టికి ఆదిమూర్తులైనటువంటి శ్రీమన్నారాయణుడు, పరమశివుడు, విధాత, చతుర్ముఖ బ్రహ్మ, ఈ త్రిమూర్తులు శ్రీకృష్ణ దేవరాయల వారికి నిరంతరము అభీష్టసిద్ధి చేకూర్తురుగాక అనే శుభకామనతో స్వారోచిష మనుసంభవము మనుచరిత్రగా జగత్ప్రసిద్ధిగాంచినటువంటి మహాకావ్యాన్ని కృష్ణదేవరాయల వారికి అంకితం చేస్తూ నేను చెప్పినటువంటి దైవస్థుతి. ఆ దేవదేవుని కరుణా కటాక్షంతో కరుణాకర వెంకట విభు చరణ స్మరణ ప్రసంగ సంగతమతి ఈశ్వర నరసింహ మహీభృత్ వరనందన కృష్ణరాయ ధరణీపతి. అటువంటి కృష్ణదేవరాయల వారు భూమండన కొండవీడు ధరణి భృద్దుర్గ పూర్వాద్రి భాస్వ దినేశాత్మజ వీరభద్ర జనజీవగ్రాహ రాహూయమాణ దృఢాంచద్భుజ పరా బల పరాక్రమంతో ప్రకాశించినారు. పాత్ర ప్రహరేశ్వర ప్రవృత బ్రహ్మిష్ఠోత్కలానీక లబ్ధ దురుట్టంకిత పుట్టులూరి విజయ స్తంభంప స్తంభోపలోట్టంకితంక దృఢేష్టాక్షర దీక్షా దక్షులై ప్రకాశించినారు. అటువంటి మహాప్రభువులు ఈనాడు ఈ విద్వద్గోష్ఠి మహామంత్రి తిమ్మరుసు వారి ఆశీర్వాద బలంతో ఏ మహామంత్రిని అప్పాజీ అని పిలుచుకుంటారో ఆప్యాయంగా, అటువంటి అప్పాజీ సమక్షంలో ఈ అష్టదిగ్గజ కవితా గోష్ఠిలో పాల్గొనడం మా పురాకృత సుకృతంగా కూడా మేము భావిస్తూ ఉన్నాము.